రామకృష్ణ కొడుతున్నాడు నాయలి. ఎట్ట కొడుతున్నాడో చూద్దాం. ఇంతసేపు పత్తిగడ్డ వాసి పొద్దున్నుండి కెనాయి అలా గడ్డ దుబ్బేసి నాయలు అయితే కొడుతున్నాం. మొత్తం పత్తిగడ్డ ఈ రోజే వాసేసి ఎక్కడెక్కడిదే ఆ దండలకి, ఇక్కడ గుట్టలకి, ఇక్కడ అంతా మేర నాగేలతోనే గుంజి పెట్టిన దానికి ఇంకా మా అన్న, మా వదిన, మా అమ్మలే ఈ గుట్టల మీదకి వేసేసినారు. ఇలాంటి రాళ్ళపైకి మొత్తం పత్తికెట్ట అన్నది. ఇంకా ఇవాళనే పాసి, ఇవాళనే పత్తికెట్ట గుంజేసి, ఇవాళనే నాగేలు కొడుతున్నాం. ఎందుకంటే తొందరగా మొక్కజొన్నలు వేసుకోవాలని. ఏం వద్దు బ్రో, చాలా ఉరుకులాట అయింది మొక్కజొన్న రైతుల్ది. వేగంగా మొక్కజొన్నలు వేయాలా వేయాలని అంటున్నారు. కొద్దిగా ఐదు నాయలు అంటే బాగుండేది, ఏడు నాయలు కదా, కొద్దిగా బండికి బిర్ర అవుతుంది. అందరూ ఈ సత్త సత్త ఇదంతా చుట్టుకుంటున్న దానికి నాగేలు కూడా సరిగ్గా రావడం లేదు. అంత గడ్డి సత్త అంతా చుట్టుకుంటుంది. ఇంకా ఈ సత్త అంతా ఇలా కింద చుట్టుకుంటుంది బ్రో. అది నాగేలికి మొత్తం అలా చుట్టుకుంటున్న దానికి రావటం లేదు సరిగ్గా. అది ఎత్తేసే, ఇక్కడ తిప్పు, ఇక్కడ దొబ్బు, ముందర పోయి దొబ్బేసేయ్. ముందర వా, ముందర పోయి దాన్ని ఇక్కడ దొబ్బు, దొబ్బు. ఇక్కడ రా, వెనక్కి రా. ఆ కుప్పను పల ఒకటి పడదేం కదా దాన్ని. అవ్వా. దా, లైట్గా లేపుకోర్రా, కొట్టు పని. అట కొడుతూ ఉండాలా. ఇదంతా పనల్లా రైత, డ్రైవర్ ఒక తెలివి కొద్దే వరకు నడుస్తూ ఉంటుంది. రైతుది ఏం లేదు. డ్రైవర్ ఎలా కావాలంటే అలా కొడుతుంటాడు. డ్రైవర్ చేతిలో ఉంటుంది సేద్యం మొత్తం. రైతు అనుకుంటాడు ఈడు సరిగ్గా కొట్టడం లేదని. ఎప్పటికైనా డ్రైవర్లని కొద్దిగా రెస్పెక్ట్ కొద్దిగా ఒక అర్ధ గంట కానీ గంట కానీ ఆగి కొద్దిగా మరసంగా కొట్టరా అని చెప్తే మనకు మంచి కూడా చెప్పండి, కసిరించుకొని చెప్పకుండా దయచేసి డ్రైవర్లకి. చాలా నీట్గా దున్నుతారు అనమాట. కొద్దిగా లేట్ అయినా కూడా ఈ రైతు చాలా మంచి రైతు ఉన్నట్టున్నాడు అని వాపుక కొద్ది బాగా దున్నుతారు రైతులు, డ్రైవర్లు అన్నది. దండ మేర సాలుకైతే వేసినాడు. అక్కడ ఓ పత్తి సాలు వాసలేం కాబట్టి ఇంకా సరిగ్గా రాదు నాగేలు అనుకుంటా నాకు తెలిసి అయితే. ఆ గడ్డి దండకి అది ఇది మొత్తం చుట్టుకుంటుంది నాగేళ్ళకి. ఇలా దండ మేర ఉన్నప్పుడు మనం ఒకటి తీసేయడానికి ఉండాలి. ఏ ద్రాక్ష, ఆగు, ఆగు, ఆగు.
ఇక పోతావా? కుప్ప పెట్టాడా? ఏ లేపు లేపు కాశానికి దొబ్బి ఇక పోదువు. ఈ దండమేర సార్లకి ఎప్పుడైనా ఇంతే, ఈ పత్తి సార్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి చాలా ఎదురెదురు ఉంటుంది అనమాట కెట్ట. పా ఇలా కుప్ప ఉంటుంది. కెన్నా దానికి కరుచుకునేదల్లా కెన్నా ఊడ్సపోయి ఆ దండకెత్తానంటున్నారు రామకృష్ణ అయితే. పా లేపుకొని పోయి అక్కడ దండ పడితే మొత్తం కెన్నగా. ఇదంతా గడ్డి లాస్ట్ సార్లు ఇంతే. ఇలా స్పీడ్ వర్క్ కావాలన్నప్పుడు ఇలానే ఉంటుంది. కొద్దిగా నిదానం అయితే అంతా పెరుక్కొని అంత నీట్ చేసుకుంటే బాగుంటుంది. కృష్ణ అయితే నాయలు కొట్టుకుంటూ ఉంటాడు. కొద్దిగా మనం మన శనికెళ్ళ వేస్తాము. చిన్నగాడు వాళ్ళమ్మ పత్తి అయితే ఇరిచేది అయిపోయిందంట. అక్కడ సంచులు గుడిసెలో పెడతారా లేదంటే ఇంటికన్నా తీసుకెళ్దామంటారా. ఒకసారి వెళ్ళి కాసి మన శనికెళ్ళ పోయేస్తా బ్రో. ఇక్కడ మన చేను దగ్గరనే. ఇంకా చిన్నవాడైతే వచ్చినాడు, చిన్నవాడు ఆటికి పోయినాడు. చిన్న నన్ను తోలుకొని వాడానికి వచ్చినాడు చేను కాడికి. చిన్న పత్తి ఇరిచేది అయిపోయిందా? ఇంకా ఈ రోజుకి కింద పత్తి అయితే ఇరిచేసినాడు చిన్నవాడు. ఇంకా రేపు నుండి స్కూల్ పంపిద్దాం. వెళ్ళి చేను కాడ చూసొద్దాం రండి. చేను కాడికి వచ్చేసినాం బ్రో. చిన్నవాడు చిన్న నల్లమ్మ ఇదంతా 2 ఎకరాల పత్తి చేను కలిసి కింద పత్తి ఫస్ట్ నుండి ఇల్లు ఇరిసినారు. ఒక్కసారేమో రానకొల్లు చిన్నకొల్లు వచ్చినారు ఇరసడానికి. ఇంకా ఇల్లు ఇరిసినాడు మొత్తం ఇదంతా ఈ 2 ఎకరాల్లో కలిసి పత్తి 12 క్వింటాల కొద్ది కూడా దాటింది బ్రో. అంతే ఇప్పుడు అయిపోయింది. అక్కడ 2 సంచులు, ఇక్కడ సంచి ఉంది, ఇంకా అక్కడ 2 సంచులు ఉన్నాయి. ఇంక ఇవన్నీ మోసి అక్కడ పెట్టు అంటున్నారు. ఇంకా మనమైతే మోయాలి పత్తి అయితే. అక్కడ మోసి గుడిసెలో అన్న పెట్టాలి, లేదంటే ట్రాక్టర్ అక్కడ ఉంది కదా, ట్రాక్టర్ మీద అన్న వేసుకొని పోవాలి. పత్తి అయితే ఇంకా ఈ సంవత్సరం అసలు కూలోళ్ళు దొరకని దానికి ఇల్లు ఇరిసినారు బ్రో. ఇంకా ఈ సంవత్సరం కూలోళ్ళ టైట్ చాలా అయిపోయింది. మనకైతే పత్తి చేను పెద్దగా ఏం రాలేదు ఈ సంవత్సరం పంట అయితే. ఇంకంతే బ్రో, ఓసారి ఓ తీరు ఉంటుంది. పత్తి గంటలు అయితే మోస్తాం.